హాయ్ అండి అందరికీ కూడాను. ఇదైతే లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. మేమైతే ఇప్పుడే శ్రీశైలంలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఘాట్ రోడ్లో నుంచి కూడాను వచ్చేసామండి శ్రీశైలంలో. అదేనండి ఎంట్రన్స్ చూపిస్తున్నా చూసారా బోర్డు, అదే ఎంట్రన్సు. ఇక అక్కడి నుంచి అయితే మేము వెళ్తూ ఉన్నామండి చిన్నగాను. మేమైతే చూసారు కదా లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదండి, నేనైతే బయలుదేరిందంతా చూపించాను.
ఆపు నువ్వు సోది వచ్చేసి ఏం చేసాము,
మేమైతే వచ్చేసామండి. ఇక ఇక్కడి నుంచే మీకైతే చూపిస్తూ ఉంటానండి, చూసేయండి మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి అక్కడ ఉన్న ప్లేసెస్ వాటిని అన్నింటినీ కూడాను. రండి చూదురు మీరు కూడా చక్కగా.
ఒక నిమిషం ఆపుతారా, తిరిగి తీసుకో.
ఇక శ్రీశైలం ఎంట్రన్స్లోనే మనకైతే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటాయండి.
శ్రీశైలం అయితే వచ్చామండి. చూడండి ఎక్కడైతే అంతా కూడా చూపిస్తాను చక్కగా, చాలా బాగుందండి.
ఎంట్రన్స్లోనే ఉంటాయి. మనం లోపలికి రాగానే అక్కడైతే శివుడు పార్వతి విగ్రహాలు అయితే పెట్టేసి ఉన్నాయండి.
ఇక్కడైతే శ్రీశైలంలో చల్లగా అయితే ఉంది. రండి చుట్టూ ప్లేసెస్ అయితే మీకైతే చూపిస్తానికి అయితే ట్రై చేస్తూ ఉంటానండి.
చాలా పెద్దగా ఉన్నాయి. అందరూ అక్కడైతే ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారండి.
రండి మీకైతే చూపిస్తాను.
మీకు కూడా చూపిస్తారండి.
ఇదిగోండి చూడండి అమ్మవార్లు అయితే విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయి ఇక్కడంతాను.
చూసారు కదా ఎంత బాగున్నాయో.
చూసారు కదండి, చూపిస్తాను మీకైతే.
అవైతే చిన్న చిన్న పార్క్స్ లాగా కట్టేసి అయితే ఉన్నాయండి. అక్కడ అందరూ కూడా దర్శించుకుంటా ఉన్నారు. మేము కూడా దర్శించుకున్నామండి. మీకోసం అయితే చూపిస్తూ ఉన్నానండి, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే మనకి అక్కడ పెద్దది శివలింగం అయితే ఉందండి పార్కులోను. అలాగే శివలింగానికి ఎదురుగా అయితే నందీశ్వర వారిని అయితే పెట్టారండి.
శ్రీశైలం అయితే వచ్చామండి మేమైతే. అంతా కూడా
చక్కగా మరి అంతే కదండి, శివలింగానికి ఎదురుగా నందీశ్వరుల వారే ఉంటారు కదండి.
వచ్చామని చెప్పా కదండి. ఇక్కడైతే పెద్ద నంది ఉన్నాయండి విగ్రహాలు అయితే మీకైతే చూపిస్తాను రండి ఎలా ఉన్నాయి అన్నీ కూడా అండి.
అదేనండి చూపిస్తూ ఉన్నాను. ఆ పార్కులో నైట్ అయితే కనుక అక్కడ లైట్లంతా కూడా వేస్తారండి.
ఎలా ఉందో నందీశ్వరుల వారు
అప్పుడు చూస్తానికైతే చాలా బాగుంటుంది లైట్ వెలుతురులో అయితే.
చూపిస్తా చూడండి. అదిగోండి ఎంత బాగుందో చూసారా ఈ పార్క్ అంతా కూడాను ఎంత బాగుందో.
వీలైతే కనుక మీకు కూడా చూపిస్తాలేండి నైట్ టైం అక్కడ దాకా వచ్చి కూడాను, నేనున్న దగ్గర నుంచి కుదిరితే లేండి.
రండి చక్కీదా. అక్కడైతే చూసారా దక్షిణామూర్తి ఫోటో అయితే ఉందండి.
ఆ తర్వాత అండి ఆ పక్కనే బసవవనం అని చెప్పేసి అని వేరేగా దక్షిణామూర్తి వారిని అయితే అక్కడ పెట్టారండి.
రండి చూపిస్తానండి మీకైతే. చక్కగా ఇక్కడైతే ఏదో వనం అని చెప్పేసాను ఉందండి.
చూస్తానికైతే చాలా బాగున్నాయి అదంతా కూడాను, చుట్టూ ప్లేసెస్ అన్నీ కూడాను.
బసవ వనం ఏదో ఆ బసవ వనం అండి.
మీరైతే చూసేయండి, మీకైతే చూపిస్తాను. ఇవన్నీ కూడాను మనకి శ్రీశైలం ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్లోనే స్వాగతంగా ఉంటాయండి, మనకి కనిపిస్తానే ఉంటాయి చక్కగాను.
రండి వెళ్దాం రండి మనం అటు చూపిస్తాను
మనమైతే దిగి వాటిని దర్శించుకోవచ్చండి. ఆ విగ్రహాలని దర్శించుకొని మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాము.
చూసారా అండి ఎలా ఉందో
చూడండి మీరు కూడాను ఒకసారి
చూడండి ఎంత బాగుందో ఈ ప్లేస్ అంతా కూడా.
చూసారా ఎంత బాగుందో దక్షిణామూర్తి వారి ఫోటో అయితే
చూసారా అండి ఎంత బాగుందో
చాలా బాగుండింది కదండి. అదైతే బసవవనం అని చెప్పేసి అని పేరుందండి దానికి అక్కడైతే.
చూసారా.
మీరు కూడా చూడండి.
అయితే మ్యూజియం అయితే ఉందండి, చెప్తాను మీకైతే చూపిస్తా ఉంటాను.
అక్కడ మ్యూజియం అయితే ఉందండి, గిరిజన ఉత్పత్తులకి దానికి సంబంధించి అయితే ఉంది. నేనైతే వెళ్ళలేదులేండి, ఈసారి వెళ్ళినప్పుడు మీకు అది కూడాను చూపిస్తూ ఉంటానండి.
అదిగోండి మ్యూజియం అంటండి అక్కడైతే.
దానిలో అయితే ఏవో గిరిజన ఉత్పత్తులు అయితే ఉంటాయంట.
అదిగోండి మ్యూజియం అండి. చూసారా అండి
మీరు కూడా దర్శించుకోండి ఎంట్రన్స్లోనే ఉన్నటువంటి శివయ్యనైతే.
ఎలా ఉందనేది మొత్తం కూడాను మీకైతే చూపిస్తా ఉన్నాను.
చూసేయండి మళ్ళీ ఒకసారి చుట్టూ కూడాను ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తానండి మొత్తం కూడాను.
బాగుందా అండి. నైట్ అయితే లైట్లు అవన్నీ కూడా వేస్తారండి. వీలైతే చూపిస్తాను.
ఎంట్రన్స్లోనే ఈ విధంగా అయితే ఉంటుంది మనకి.
ఓ పక్కనైతే ఇలా ఉండింది
మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆగి మీరు కూడా చూడండి, బాగుంటుంది.
చూసారా అండి, చాలా బాగుంది కదా చక్కగా చూస్తానికి ఇదంతాను.
చుట్టూ కూడా చాలా బాగుందండి చూస్తానికైతే, గ్రీనరీగా.
వచ్చారండి. ఇటైతే దక్షిణామూర్తి వారు ఉన్నారండి. బాగుందా?
సాయంత్రం అయితే మా అమ్మాయి వాళ్ళు అక్కడ గుడి ముందలైతే ఫొటోస్కి అయితే ఫోజులు అయితే ఇస్తూ ఉన్నారండి, అదే చూపిస్తున్నాను. ఇక ఆ రోజుకైతే రెస్ట్ తీసుకున్నానండి. పొద్దున్నే తెల్లవారుజామునే అయితే కార్తీక మాసం కదండి నేను వెళ్ళింది, అందులోనూ శ్రీశైలం కాబట్టి సరే పొద్దున్నే ఒత్తులైతే వెలిగించుకుందామని చెప్పేసి అని పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయానండి గుడికైతే. ఇక అక్కడైతే నేను పంతులు గారు వాళ్ళైతే ఉన్నారండి. ఇక కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముగ్గు అయితే వేసేసుకొని నేనైతే వత్తులన్నీ కూడా తీసుకున్నానండి. వాటిని అయితే వెలిగించుకోవడానికి రెడీ చేసుకుంటా ఉన్నాను అక్కడ పూజ కోసం. అయ్యవారైతే మంత్రాలు అవి కూడాను చదువుతూ ఉన్నారండి చక్కగాను. నేనైతే అన్నీ రెడీ చేసుకున్నానండి వత్తులు వెలిగించుకుందామని చెప్పేసి అని. నేను మా అమ్మాయేనండి వెళ్ళింది అక్కడ ప్రోగ్రాం కాబట్టి. మా వారైతే మాతో రాలేదండి ఆ రోజైతే, ఆయనకి పని ఉండటం వల్ల. మేమందరం కూడాను చాలామంది కలిసి వెళ్ళామండి డ్యాన్స్ వాళ్ళతోటి, అందుకనండి. ఇక పొద్దున్నే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను, పూజ జరుగుతుంది. ఇక ఒత్తులైతే వెలిగించేసుకున్నానండి. చూసారు కదా, చాలా ప్రశాంతంగా అనిపించిందండి మనసుకైతే. నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని తర్వాత అయితే దేవాలయంలో అయితే వెళ్ళానండి శివుణ్ణి దర్శించుకుందామని చెప్పేసి అని. ఆ దర్శనం కూడా పూర్తి చేసేసుకొని బయటకైతే వచ్చేసామండి. నేను మా అమ్మాయి అయితే, మిగతా వాళ్ళందరూ కూడాను ఎవరికి వాళ్ళే వెళ్ళిపోయారండి పొద్దు పొద్దున్నే వాళ్ళకి వీలు పడినప్పుడల్లా. మేమైతే పొద్దున్నే వెళ్ళాం కాబట్టి దర్శనాలన్నీ అయిపోయినాయి. అప్పుడేనండి బయటకైతే వచ్చేసాము. అప్పుడే సూర్యుడైతే చక్కగా ఉదయిస్తూ ఉన్నాడండి. చూశారు కదా, కార్తీక మాసం అవటంతో ఎంతమంది జనాలైతే ఉన్నారో పొద్దు పొద్దున్నే ఎవరికి వాళ్ళు గుడి దగ్గరికి వచ్చేసి చక్కగా గుడి ముందలే ఒత్తులు అవి కూడాను వెలిగించుకుంటా ఉన్నారండి. దేవాలయం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్లేస్లోను కూర్చొని అందరూ కూడాను అక్కడైతే అయ్యవార్లు ఉన్నారండి, పూజ చేపిస్తూ ఉన్నారు మన చేత కావాలంటే కనుక. అలా ఒత్తులన్నీ కూడాను మేము కూడా వెలిగించేసుకున్నామండి. శివయ్య దర్శనం అయితే చేసేసుకున్నాం. చూడండి, జంటలు జంటలుగా కూర్చొని చక్కగా పూజలు అయితే చేసుకుంటా ఉన్నారండి పొద్దు పొద్దున్నే. కార్తీక మాసం అవడంతో ఆ ఒత్తుల నుంచి వచ్చే వాసన చాలా బాగుండిందండి. నువ్వుల నూనెతోటి అయితే వెలిగిస్తూ ఉంటామా, ఆవు నెయ్యి నువ్వుల నూనెతోటి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు, చాలా బాగుందండి ఆ స్మెల్. ఈ ప్లేస్ అయితే గుడికి ఎదురుగానే ఉంటుందండి. ఇక్కడైతే ఒత్తులు అందరూ కూడా వెలిగించుకుంటా ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు. కార్తీక మాసం అవడం వలన గుడి మొత్తాన్ని కూడాను విద్యుత్ దీపాలతో అయితే అలంకరించారండి. అదిగోండి ఎంట్రన్స్ అయితే మీకైతే చూపిస్తాను చూడండి. లోపలికైతే వెళ్ళకూడదండి, మనకి ఎంతవాటికి వీలైందో అంతవాటికి మాత్రమే నేను మీకు చూపించగలనండి. చూశారు కదా, దూరంగా కనిపిస్తుంది చూసారా, అదేనండి ప్రధాన ఆలయం అయితే. నేనైతే బయట నుంచి చూపిస్తున్నాను మీకు, చూసేయండి మీరు కూడా దర్శించుకొని మీరు కూడా శివయ్యకైతే నమస్కారం అయితే చేసేసుకోండి మీరు కూడా చక్కగా. అదిగోండి ప్రధాన ఆలయము. చూసారా ఎంత విశాలంగా ఉందో ప్రాంగణం అయితే. లోపల మనమైతే లోపలికైతే వెళ్ళి తీయట్లేదండి, ఫోన్స్ ఎలవ్ లేవు కాబట్టి బయట వారికి మాత్రమే చూపిస్తాను.
ముందే చెప్పాను కదండి, కార్తీక మాసం అవడంతో గుడి మొత్తాన్ని కూడా విద్యుత్ దీపాలతో అయితే బాగా అలంకరించారండి అని చెప్పేసి అని. విద్యుత్ దీపాలతోనే కాదండి, చిన్న చిన్న మొక్కలతోటి కూడా అలంకరించారండి గుడి మొత్తాన్ని. చూశారు కదా ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. అందరూ కూడాను అక్కడైతే ఆగి ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారండి చక్కగా. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. చూసారా అండి పొద్దు పొద్దున్నే ఎంత బాగుందో అక్కడ క్లైమేట్ అయితే. ఇంకా ఎండబడిపోయిందండి. మీకు చూపించడం కోసం కొంతసేపు అయితే ఆగాను. అప్పటికీ కూడాను చాలామంది అయితే ఒత్తులు వెలిగించుకుంటానే ఉన్నారండి. ఎండబడ్డం అంటే మరీ ఎండబడలేదులేండి, అప్పటికి కొంచెం ఆరు ఆరున్నర అయితే అయిందండి టైం అయితే. అప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు చూడండి.
కదండి. అందుకనే చెప్తున్నాను
మాకైతే దర్శనాలు అవి అయిపోయినాయి కాబట్టి ఇంకా మేమైతే చిన్నగా బయలుదేరేసి రూమ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా టిఫిన్ అవి చేయాలి కాబట్టి ఇద్దరం కూడాను చాలా పొద్దున్నే లేసామండి. అందుకని చెప్పేసి అని గుడి చుట్టూ అయితే ఇలా చిన్న చిన్న దుకాణాలు అయితే చాలానే ఉన్నాయండి. మనకు అన్నీ కూడాను దొరుకుతూ ఉన్నాయి. ఒత్తులు, టెంకాయలు ఏవైనా సరే కావాలంటే తీసుకొని మనం వాడుకోవచ్చండి పూజ దగ్గర అయితే. అవన్నీ కూడాను అక్కడే దొరుకుతూ ఉన్నాయి చిన్న చిన్న దుకాణాల్లో. మీరైతే తీసుకోవచ్చండి అక్కడైతే. నేనైతే అక్కడే తీసుకున్నాను, లేదా మీరైనా మీ ఊరి నుంచి అయినా తెచ్చేసుకోవచ్చండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా నేనున్న ఏరియా దగ్గర అయితే వాటర్ ఫాల్స్ అయితే ఇలా ఉన్నాయి చక్కగాను.
ఇదైతే నాకు ఇచ్చినటువంటి రూమ్ దగ్గర ఉన్నటువంటి వ్యూ అండి. మీకైతే చూపిస్తాను. అక్కడైతే వాటర్ ఫాల్ అయితే ఉందండి.
అలాగే వ్యూ కూడా చూపిస్తా చూడండి ఎంత బాగుందో.
ఆ చెట్ల మధ్యలో కనిపించట్లేదు మీకైతే. చూడండి చుట్టూ వ్యూ కూడా ఎంత బాగుందంటే అంత బాగుందండి. పొద్దున్నే రాత్రంతా సౌండ్ వద్దామంటే ఏంటో అనుకున్నానండి, ఆ వాటర్ ఫాల్ సౌండేనండి అది.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో వ్యూ అయితే.
చూసారా ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో కదండి. మీకైతే మేమైతే దర్శనం పూర్తి చేసుకొని వచ్చేసామన్నా కదండి. ఇదంతా కూడా మీకోసం అయితే చూపిస్తూ ఉన్నానండి. చూసి ఎంజాయ్ చేసేయండి మీరు కూడాను.
చూసారా అండి ఎంత బాగుందో వ్యూ అయితే, చాలా బాగుంది కదండి.
చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా. ఇక కొంతసేపు అయితే రెస్ట్ అయితే తీసేసుకుందాం అనుకుంటున్నానండి నేనైతే. ఇక చెప్పాను కదండి కొంతసేపు రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి అని రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం కాబట్టి ఇక సాయంత్రం మా అమ్మాయిది అయితే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దానికైతే ప్రిపేర్ అవ్వాలండి. ఇక కొంతసేపు రెస్ట్ తీసుకొని తర్వాత అయితే ప్రిపరేషన్స్ అన్నీ కూడాను స్టార్ట్ చేసుకుంటాను నేనైతే. మీరైతే చూదురు. చెప్పాను కదండి శ్రీశైలం ఎందుకు వెళ్ళామనేది మా పాప ప్రోగ్రాం కోసం అని చెప్పేసి అని. చూసారు కదా మా పాప అయితే ఎంత చక్కగా డ్యాన్స్ అయితే వేస్తూ ఉందో. ఇంక ఇక్కడి నుంచి అయితే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, మీరైతే చూసి మా పాపనైతే బ్లెస్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ చాలా చేయాలి తను అని చెప్పేసి అని. మా పాపే కాదండి చాలామంది పిల్లలైతే వచ్చారండి. అందరూ కూడాను చక్కగా అయితే నాట్యం అయితే చేసేసారు.
ఇక రాత్రికి ఆ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. తర్వాత మేమైతే రెస్ట్ తీసేసుకొని మార్నింగ్ మార్నింగే ఎర్లీ అవర్సే అయితే బయలుదేరిపోయామండి శ్రీశైలం నుంచి మా ఊరికి. మధ్యలో చాలా ఆలయాలు ఉన్నాయండి, వాటన్నిటినీ కూడాను దర్శించుకుంటా మీకైతే వ్లాగ్ అయితే చూపిస్తూ ఉంటానండి. దీని తర్వాత కంటిన్యూషన్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, మీరైతే చూసి ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక ప్లీజ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే హైప్ బటన్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేస్తే మరిన్ని పాయింట్స్ అయితే నాకైతే యాడ్ అవుతాయండి. ప్లీజ్ అండి, హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి మరెన్నో వ్లాగ్స్ని అయితే మీకోసం అయితే ఇస్తూ ఉంటాను. కంటిన్యూషన్ వ్లాగ్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి.